అందరికీ నమస్తే అండి. ఫోన్ ట్యాపింగ్ కేసు ఒక పెద్ద సంచలనం తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం సంచలనంగా మారింది. బీఆర్ఎస్ పార్టీలో ఆల్మోస్ట్ నెంబర్ టూ పొజిషన్లో ఉన్న కీలక నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు గారికి నోటీసులు ఇచ్చారు. అండ్ ఆయన ఈరోజు జూబ్లీ హిల్స్లో సిట్ కార్యాలయానికి విచారణకు వెళ్తున్నారు. మేబీ ఈ వీడియో రిలీజ్ అయ్యే సమయానికి ఆయన విచారణలోనే ఉండొచ్చు. ఆయన ఏమీ సింగిల్గా వెళ్ళట్లా, వందలాది మంది అనుచరులతో వెళ్తున్నారు. అక్కడ ఏమైనా అరెస్ట్ చేసినా పరిస్థితులు మారినా సరే నెక్స్ట్ లెవెల్ ఆందోళనకు ఉద్యమానికి సిద్ధమయ్యేలాగా ప్లాన్ చేసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావుకు ఉన్న ఇమేజ్ వేరు, తెలంగాణ రాజకీయాల్లో హరీష్ రావుకు ఉన్న ఇమేజ్ వేరు. ఆయనకంటూ సొంతంగా బలం, బలగం, అనుచరగణం చాలామంది ఉన్నారనమాట. పార్టీ అంటే బీఆర్ఎస్ నుంచి ఆయన బయటకు వచ్చేసినా ఆయనకు బలం అలాగే ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి మనం సింపుల్గా మాట్లాడుకోవాలంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి దాదాపుగా ఏడాదిన్నర నుంచి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసును తెలంగాణ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సిట్ బృందం దర్యాప్తు చేస్తుంది. ఇందులో కీలకమైన ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు గారు కొన్నాళ్ళు దొరకపోవడంతో, అమెరికాలో తలదాచుకోవడంతో ఆయన్ను రప్పించడానికి ఈ దర్యాప్తు ఒక ఆరు నెలల పాటు ఆగిపోయింది. ఆయన వచ్చిన తర్వాత, ఆయన విచారణకు హాజరైన తర్వాత ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కొత్త కొత్త పేర్లు తెర మీదకు వస్తున్నాయి. ఒక మీడియా ఛానల్ అధినేత, ఒక మీడియా ఛానల్లోనే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ పెట్టారంట. ఆ మీడియా ఛానల్ పేరు మీదనే ఇటలీ నుంచి ఎక్విప్మెంట్స్ అన్నీ తెప్పించి అక్కడే పెట్టి అక్కడి నుంచే ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించారంట. ప్రస్తుతానికి ఆ మీడియా ఛానల్ క్లోజ్ చేశారు. ఆ మీడియా ఛానల్ అధినేతను కూడా అరెస్ట్ చేశారు ఈ కుంభకోణంలో. అంటే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చేసారులే, అది వేరే విషయం. అలాగే పోలీసులు కూడా, ఐపీఎస్ స్థాయి అధికారులు కూడా ఒక ముగ్గురు, అండ్ డిఎస్పి స్థాయి అధికారులు, సిఐ ఎస్ఐ స్థాయి అధికారులు మొత్తం ఒక టీమ్గా ఈ ఫోన్ ట్యాపింగ్ని పర్యవేక్షించారు. దాదాపుగా ఒక ఇరవై నుంచి పాతిక మంది దీనిలో బా ఉన్నారు అనేది కూడా సిట్ బృందం తేల్చింది. ఈ మొత్తం విచారణ కోసం ఇప్పటి వరకు నూట యాభై మందికి పైగా వాంగ్మూలాలు తీసుకున్నారు, ఛార్జ్షీట్లు వేశారు. ఇందులో కేటీఆర్ గారు, కేసీఆర్ గారి పాత్ర కూడా త్వరలో బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులందరూ మీడియా, ఐపీఎస్ అండ్ హరీష్ రావు గారు. కేసీఆర్ గారు చుట్టుపక్కల ఉన్న ప్రతి వ్యక్తిని కూడా సిట్ కదిపింది, నోటీసులు ఇచ్చారు, అరెస్ట్ చేస్తున్నారు. వాళ్లకు వాళ్ళ పాత్ర ఏంటి అనేది ఆధారాలతో సహా నిగ్గు తేలుస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వెళ్ళాల్సింది కేసీఆర్ గారి దగ్గరికి. ఎందుకంటే ఆయన ఫోన్ ట్యాపింగ్ చేశారు కాబట్టే ఆయనకు అనేక అంతర్గత విషయాలు తెలిసాయి. ఫోన్ ట్యాపింగ్ కూడా ఆషామాషిగా చిన్న చిన్న వ్యక్తులు కాదు, ఎమ్మెల్యేలవి, ఎంపీలవి, తన మంత్రులవి, తన రాజకీయ ప్రత్యర్థులవి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళవి, బీజేపీ పార్టీ వాళ్ళవి, జడ్జీలవి, మీడియా అధినేతలవి చాలామంది ఫోన్లు ట్యాప్ చేశారు.
ఆల్రెడీ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏబిఎన్ రాధాకృష్ణ గారు కూడా వెళ్ళి వాంగ్మూలం ఇచ్చి వచ్చారు. అండ్ కొంతమంది జడ్జిలకు కూడా అనుమానం ఉంది, వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇట్లా తెలంగాణ రాష్ట్రాన్ని ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కుదిపేస్తుంది. అది హరీష్ రావు గారి వరకు వచ్చింది అంటే నెక్స్ట్ కేసీఆర్ గారి వరకు, కేటీఆర్ వరకు వెళ్ళడం పెద్ద విషయం ఏమీ కాదు. సో ఇది ఖచ్చితంగా కొత్త సెన్సేషన్గా మారబోతోంది. ఒకవేళ హరీష్ రావు అరెస్ట్ జరిగితే మాత్రం తెలంగాణ రాజకీయాల్లో కొత్త పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు పక్కన యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో ఈ యాడ్ ప్రత్యేకత ఏంటంటే లడ్డూపల్లెం వాళ్ళది ఆర్గానిక్గా పండించిన millets, seeds, dry fruits, nuts దాదాపుగా ఒక ఇరవై రకాలకు పైగా లడ్డూలు వీళ్ళు తయారు చేస్తారనమాట. అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ వాటర్ మెలూన్ సీడ్స్, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, మఖానా వీటితోని, అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్, ఇలా దాదాపుగా ఇరవై రకాలకు పైగా లడ్డూలు తయారు చేస్తారు. వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్ అని, రకరకాల హెల్దీ పౌడర్స్ అని, ఏబీసీ పౌడర్ అని, మునగాకు పొడి, జామాకు పొడి, ప్లస్ హాట్ స్నాక్స్ కూడా చేస్తారు మిల్లెట్స్తో. ఇవన్నీ కూడా ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటాయి. మీరు నేరుగా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, డిస్కౌంట్లు ఉంటాయి అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. నరసరావుపేటలో ఫ్రాంచైజీ కూడా ఉంది వీళ్ళది. నరసరావుపేటలో మీరు ఎక్కడైనా ఆ ప్రాంతం వాళ్ళైతే వెళ్ళి నేరుగా విజిట్ చేసి కొనొచ్చు, అక్కడే తీసుకోవచ్చు. ఇంకా వేరే ప్రాంతాల్లో ఫ్రాంచైజీ కావాల్సిన వాళ్ళు, స్టోర్ పెట్టడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా triple nine seven eight three triple nine four నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మంచి బిజినెస్ ఆపర్చునిటీ, మంచి ఫుడ్, కొత్త ఫుడ్, హెల్దీ ఫుడ్ ట్రెండింగ్లో ఉంది, ఫీడ్బ్యాక్ బాగుంది కాబట్టి ఎక్కడ పెట్టినా సక్సెస్ అవుద్ది. Thank you.